లక్ష్యాలకు తగ్గట్టు శాఖలు. పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి, కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల అప్పగింత. లోకేష్కు విద్య, IT, ఇక పయ్యావులకు ఆర్థిక శాఖ, ఇక అచ్చెన్నకు వ్యవసాయం, అనితకు హోంశాఖ మంత్రి, నారాయణకు పురపాలకం, మనోహర్కు పౌర సరఫరాల శాఖ, సత్యకుమార్కు వైద్యం, మిత్రపక్షాలకు సముచిత ప్రాధాన్యత లభించింది అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది ఈనాడు దినపత్రికలో. మొత్తం మీద ఉప ముఖ్యమంత్రిగా ఇక్కడ పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిండ్రు. ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ సభ్యులకు శుక్రవారం శాఖలు కేటాయించారు. మిత్రపక్షాలైన జనసేన, భారతీయ జనతా పార్టీలో కీలక శాఖలు కట్టబెట్టారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రి పదవి కేటాయించారు. అయితే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు కీలకమైన మానవ వనరుల అభివృద్ధి, అటు విద్యాశాఖ, ఇట IT, electronics and communications, RTG శాఖల్ని అప్పగించారు. ఇక శాఖల కేటాయింపులో సీనియర్లకు సముచిత ప్రాధాన్యం ఇచ్చారు. మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు సీఎం వద్దే ఉంచుకున్నారు ఉన్నాయి. అయితే ఈ మేరకు శుక్రవారం ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అమరావతి బాధ్యత నారాయణకు. 2014 నుంచి 19 మధ్య పురపాలక శాఖ మంత్రిగా రాజధాని అమరావతి నిర్మాణ వ్యవహారాలని ప్రత్యక్షంగా పర్యవేక్షించిన పి నారాయణకు ఊహించినట్లుగానే మళ్లీ అదే శాఖను కేటాయించారు. రాజధాని భూ సమీకరణ, డిజైన్లు, ఆకృతుల రూపకల్పన మొదలు వాటి అమలు వరకు ప్రతి అంశంపైన ఆయనకు అవగాహన, లోతైన పరిజ్ఞానం ఉన్నాయి. తర్వాత రాజధాని నిర్మాణం పనులన్నీ పరుగులు పెట్టించేందుకు ఆయన అనుభవం ఎంతగానో దోహదం చేస్తుంది. పురపాలక శాఖ పైన నారాయణ గతంలో తనదైన ముద్ర వేశారు. ఇక కేశవ్కు ఆర్థిక వ్యవస్థ, మరమ్మతుల బాధ్యతలు. సీనియర్ నేత పయ్యావుల కేశవ్కు ఊహించినట్టుగానే ఆర్థిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖలు దక్కాయి. ఇక సమయస్ఫూర్తి, చాతుర్యం, ధాటిగా మాట్లాడగల నైపుణ్యంతో పాటు గత ప్రభుత్వ హయాంలో ప్రజా పద్దుల కమిటీ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఆయనకు కలిసొచ్చింది. వైకాపా ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ఈ నేపథ్యంలో దాన్ని పూర్తిగా చక్కదిద్దాల్సిన బృహత్తర బాధ్యత కేశవ్పై ఉంది. ఇక మంత్రివర్గంలో అత్యంత సీనియర్ అయిన వాళ్ళకు అందరికీ కూడా కేటాయించారు. ఇక పవన్ ఒక్కరే డిప్యూటీ సీఎం. మిత్రపక్షం జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు ఆయన కోరుకున్నట్టుగానే కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతికత శాఖల్ని అప్పగించారు. ఇక పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ మంత్రికి ఇవ్వాలని మొదట అనుకున్నారు. అయితే పవన్ కోరడంతో మిత్రధర్మం ప్రకారం ఆయనకే కేటాయించారు. తనకు ప్రత్యేక గుర్తింపు, సముచిత గౌరవం దక్కేలా తనను మాత్రమే ఉప ముఖ్యమంత్రిని చేస్తూ కీలక శాఖలు ఇస్తే తీసుకోవాలన్న పవన్ అభిమానాన్ని మొత్తం కూడా వాళ్ళు పట్టించుకున్నారు. దాంతో మొత్తం మీద ఒక్కరికే ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు. గతంలో నలుగురు ఐదుగురు కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే ఉప ముఖ్యమంత్రి.